Daaku Maharaaj సినిమా విడుదలయ్యే నిన్నటికి ఎనిమిది రోజులు పూర్తయింది. అదే సమయంలో game changer సినిమా వచ్చి నిన్నటికి అక్షరాల పది రోజులు కంప్లీట్ అయ్యాయి. ఇక సంక్రాంతికి వస్తున్న సినిమా వచ్చి నిన్నటికి సరిగ్గా ఆరు రోజులు గడిచాయి. అయితే నిన్నటి వరకు ఈ మూడు సినిమాలకు వచ్చిన కలెక్షన్ల లెక్క ఎంతన్నది చెప్పుకునే ముందుగా అంతకంటే ముందు కొన్ని విషయాలను క్లారిటీగా క్లియర్గా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అది కూడా సంక్రాంతికి వస్తున్న సినిమా క్రియేట్ చేస్తున్న రికార్డుల గురించి. తెలుగు సినీ ఇండస్ట్రీలో ఇప్పటి వరకు రెండు వందల కోట్ల గ్రాస్ మార్కును దాటిన సినిమాలు అక్షరాల పదహారు ఉన్నాయి. అయితే ఆ పదహారు సినిమాల్లో దాదాపుగా అన్నీ కూడా యంగ్ హీరోలవే. అంటే ప్రభాస్, మహేష్ బాబు, అల్లు అర్జున్, రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్లవే ఉన్నాయి. మొన్నే మధ్యనే వచ్చిన కుర్ర హీరో తేజ సజ్జా సినిమా అయిన హనుమాన్ సినిమా కూడా ఆ లిస్టులో ఉంది. అంటే అందరూ యంగ్ హీరోలే అన్నమాట. అయితే ఈ లిస్టులో సీనియర్ హీరోల్లో ఉన్నది ఒకే ఒక్క హీరో, ఆయనే మెగాస్టార్ చిరంజీవి గారు. ఎస్, తెలుగు సినీ ఇండస్ట్రీలో రెండు వందల కోట్ల రూపాయల గ్రాస్ మార్క్ని దాటిన సినిమాల లిస్టులో మెగాస్టార్ చిరంజీవి గారివి ఒకటి కాదు రెండు సినిమాలు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో సురేందర్ రెడ్డి దర్శకత్వంలో చిరంజీవి గారు హీరోగా నటించిన సైరా నరసింహారెడ్డి సినిమాకు అక్షరాల రెండు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. ఇక రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో బాబీ దర్శకత్వంలో చిరంజీవి, రవితేజ గారుల కాంబినేషన్లో వచ్చిన వాల్తేరు వీరయ్య సినిమాకు రెండు వందల పది కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. చిరంజీవి గారు తప్ప రెండు వందల కోట్ల రూపాయల గ్రాస్ మార్కును దాటిన సినిమాలు ఉన్న సీనియర్ హీరోలు ఇప్పటి వరకు ఎవరూ లేరు. కానీ ఇన్నాళ్లకు ఆ లిస్టులోకి వెంకటేష్ గారు చేరబోతున్నారు. అవును, విక్టరీ వెంకటేష్ గారు హీరోగా నటించిన సంక్రాంతికి వస్తున్న సినిమా రెండు వందల కోట్ల రూపాయల గ్రాస్ మార్కుకు ఆమడ దూరంలో ఉంది. ఈ సినిమా కేవలం ఆరు రోజుల్లోనే నూట తొంభై కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. ఇంకా ఈ సినిమాకు లాంగ్ రన్ ఉంది. థియేటర్లన్నీ ప్రస్తుతం హౌస్ఫుల్ బోర్డులతో కిక్కిరిసిపోతున్నాయి. కాబట్టి మెగాస్టార్ చిరంజీవి గారి టాప్ గ్రాసర్ అయిన సైరా నరసింహారెడ్డి సినిమాను కూడా venky సినిమా దాటేయటం ఖాయంగా కనిపిస్తోంది. ఇది సంక్రాంతికి వస్తున్న సినిమా సాధిస్తున్న ఓ అరుదైన రికార్డు. ఇక మరో రికార్డు గురించి కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఏ సినిమాకు అయినా సరే మొదటి రోజు వచ్చినన్ని కలెక్షన్లు ఆ తర్వాత రోజుల్లో రావు. రెండో రోజు నుంచి కలెక్షన్లు తగ్గుముఖం పడతాయి. వారం తిరిగేసరికి ఇంకాస్త తగ్గిపోతాయి. అంత పెద్ద హిట్ అయిన పుష్ప టూ సినిమాకు ఆరో రోజు నాడు తెలుగు రాష్ట్రాల్లో ఏడు కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్లే వచ్చాయి. ఇక ఎన్టీఆర్, రామ్ చరణ్ గార్ల కాంబినేషన్లో వచ్చిన త్రిబుల్ ఆర్ సినిమాకు కూడా ఆరో రోజు నాడు తొమ్మిది కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. బాహుబలి పార్ట్ టూ సినిమాకు తొమ్మిది కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయల కలెక్షన్ వస్తే మొన్న ఈ మధ్యన వచ్చిన ప్రభాస్ కల్కి సినిమాకు ఆరు రోజు నాడు ఏడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. మహేష్ సరిలేరు నీకెవ్వరు, అల్లు అర్జున్ అలవైకుంఠపురంలో సినిమాలకు కూడా పది కోట్ల రూపాయల లోపే ఆరు రోజు నాడు కలెక్షన్ వచ్చాయి. ఇప్పటి వరకు హైయెస్ట్ గ్రాసర్లుగా ఉన్న సినిమాలు అన్నీ కూడా కలెక్షన్లో నయా రికార్డులను క్రియేట్ చేసిన సినిమాలన్నింటికీ కూడా ఆరో రోజు నాడు పది కోట్ల రూపాయల గ్రాస్ మార్కు దాటింది లేదు. కానీ మొట్టమొదటిసారిగా ఆరో రోజు కూడా పది కోట్ల రూపాయల గ్రాస్ మార్కును దాటేసిన సినిమాగా సంక్రాంతికి వస్తున్న సినిమా నయా రికార్డును క్రియేట్ చేసింది. ఈ సంక్రాంతికి వస్తున్న సినిమాకు కేవలం రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఆరో రోజు నాడు అక్షరాల పద్నాలుగు కోట్ల ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అయితే ఆరో రోజు ఆదివారం కావటం అన్నది ఈ సినిమాకు కలిసి వచ్చిన పరిణామం అన్నమాట. ఇది ఈ సినిమా క్రియేట్ చేస్తున్న రెండో రికార్డు. వెంకటేష్ గారి కెరీర్లోనే ఇవి అరుదైన రికార్డులు. venky కెరీర్లో ఈ సంక్రాంతికి వస్తున్న సినిమా చాలా చాలా స్పెషల్గా నిలిచిపోవటం ఖాయం. ఇక ఈ మూడు సినిమాలకు నిన్నటి వరకు వచ్చిన కలెక్షన్ల గురించి చెప్పుకుందాం. ముందుగా daku Maharaj సినిమా కలెక్షన్ల గురించి చెప్పుకుందాం. daku Maharaj సినిమాకు శనివారం నాడు రెండు కోట్ల అరవై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయని మనం చెప్పుకున్నాం కదా. ఆదివారం నాడు ఈ సినిమాకు మరో ఇరవై లక్షల రూపాయల కలెక్షన్లు తగ్గిపోయాయి. ఆదివారం నాడు అంటే daku Maharaj సినిమా విడుదలైన ఎనిమిదో రోజు నాడు ప్రపంచవ్యాప్తంగా రెండు కోట్ల నలభై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే నాలుగు కోట్ల నలభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా నిన్న కలెక్ట్ చేసింది. ఇక నిన్నటితో వచ్చిన కలెక్షన్లతో కలిపి అంటే మొత్తం ఎనిమిది రోజుల్లో ఈ సినిమాకు ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయన్న వివరాలను చెప్పుకుందాం. daku Maharaj సినిమాకు నైజాం ఏరియాలో ఎనిమిది రోజుల్లో పదమూడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక సిరిడి జిల్లాలో ఈ సినిమాకు పదకొండు కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్లు మొత్తం ఎనిమిది రోజుల్లో వచ్చాయి. ఇక ఉత్తరాంధ్రలో daku Maharaj సినిమాకు ఎనిమిది రోజుల్లో తొమ్మిది కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయల కలెక్షన్ రాగా తూర్పుగోదావరి జిల్లాలో ఆరు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో daku Maharaj సినిమాకు మొత్తం ఎనిమిది రోజుల్లో ఐదు కోట్ల ఏడు లక్షల రూపాయల కలెక్షన్ వస్తే గుంటూరులో ఏడు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో ఐదు కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయలు, నెల్లూరులో మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు daku Maharaj సినిమాకు మొత్తం ఎనిమిది రోజుల్లో వచ్చాయి. ఉత్తరాంధ్రలోను, తూర్పుగోదావరి జిల్లాలోను, పశ్చిమ గోదావరి జిల్లాలోను, గుంటూరులోను, నెల్లూరులోను ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోయింది. అంటే మొత్తం ఐదు ఏరియాల్లో daku Maharaj సినిమా లాభాల్లోకి వెళ్ళిపోయింది అనమాట. ఇకపోతే తెలంగాణలో ఈ సినిమాకు ఎనిమిది రోజుల్లో పదమూడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా ఏపీలో ఎనిమిది రోజుల్లో నలభై తొమ్మిది కోట్ల తొంభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి daku Maharaj సినిమాకు ఎనిమిది రోజుల్లో అరవై మూడు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా దాదాపుగా నూట పది కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ను daku Maharaj సినిమా తెలుగు రాష్ట్రాల్లోనే సాధించింది. ఇకపోతే కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లోనూ కలిపి ఈ సినిమాకు ఎనిమిది రోజుల్లో మూడు కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయల కలెక్షన్ రాగా ఓవర్సీస్లో ఏడు కోట్ల ఎనభై లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల ఎనభై కోట్ల డెబ్బై లక్షల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు ఎనభై రెండు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అయితే ఈ సినిమాకు మొత్తం ఎనిమిది రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో కలిపి డెబ్బై ఐదు కోట్ల నలభై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా నూట యాభై ఆరు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయని ఈ సినిమా నిర్మాతలే అధికారికంగా ప్రకటించారు. అంటే ఈ సినిమాకి ఇంకా ఆరు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇది daku Maharaj సినిమా ఎనిమిది రోజుల కలెక్షన్ లెక్కలు. ఇక సంక్రాంతికి వస్తున్న సినిమాకు ఆరు రోజుల్లో వచ్చిన కలెక్షన్ల గురించి చెప్పుకుందాం. సంక్రాంతికి వస్తున్న సినిమాకు నిన్న ప్రపంచవ్యాప్తంగా ఆరు రోజు నాడు అక్షరాల పదహారు కోట్ల డెబ్బై లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఈ సినిమాకు రెండో రోజు నాడు ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయో ఆరో రోజు నాడు అంతకంటే ఓ ఇరవై లక్షల రూపాయల కలెక్షన్లు ఎక్కువే రావడం గమనార్హం. పుష్కరాలకు, జాతరకు భక్తులంతా తరలి వెళ్ళినట్టు ఈ సంక్రాంతికి వస్తున్న సినిమాకు ఫ్యామిలీ ఆడియన్స్ అంతా కూడా క్యూ కడుతూ ఉన్నారు. అందుకే ఈ రేంజ్ కలెక్షన్లు ఈ సినిమాకు వస్తున్నాయి. ఇక నిన్నటితో అంటే మొత్తం ఆరు రోజుల్లో ఈ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయన్న లెక్కలను చెప్పుకుందాం.
నైజాంలో సంక్రాంతికి వస్తున్న సినిమాకు ఆరు రోజుల్లో ఇరవై ఆరు కోట్ల ఆరు లక్షల రూపాయలు, సీడెడ్లో పన్నెండు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు, ఉత్తరాంధ్రలో పదకొండు కోట్ల డెబ్బై మూడు లక్షలు, తూర్పుగోదావరి జిల్లాలో తొమ్మిది కోట్ల పద్దెనిమిది లక్షలు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఆరు కోట్ల ఎనిమిది లక్షలు, గుంటూరులో ఏడు కోట్ల డెబ్బై ఒక్క లక్షలు, కృష్ణా జిల్లాలో ఆరు కోట్ల తొంభై ఒక్క లక్షలు, నెల్లూరులో మూడు కోట్ల ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు సంక్రాంతికి వస్తున్న సినిమాకు ఆరు రోజుల్లో వచ్చాయి. మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి సంక్రాంతికి వస్తున్న సినిమాకు ఆరు రోజుల్లో ఎనభై మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా నూట నలభై కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ను రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఈ సినిమా కలెక్ట్ చేసింది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, అన్ని ఏరియాల్లోనూ ఈ సినిమా భారీగా లాభాలను కొల్లగొడుతుంది. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి ఈ సినిమాకు ఆరు రోజుల్లో ఐదు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు రాబట్టగా ఓవర్సీస్లో పదకొండు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు ఈ సినిమాకు వచ్చాయి. మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు ఆరు రోజుల్లో వంద కోట్ల యాభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా నూట తొంభై కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా ఆరు రోజుల్లోనే కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల నలభై ఒక్క కోట్ల యాభై లక్షల రూపాయలు, ప్రమోషన్ ఖర్చులతో కలిపి నలభై రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు రావాల్సి ఉంటుంది. అయితే ఈ సినిమా ఈ టార్గెట్ను ఎప్పుడో దాటేసింది. పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టేసి అదనంగా ఈ సినిమాకు యాభై ఏడు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల లాభం కూడా వచ్చిందనమాట. లాంగ్ రన్లో ఈ లాభం వంద కోట్లకు చేరుకుంటుందని టాక్. ఇది సంక్రాంతికి వస్తున్న సినిమా ఆరు రోజుల కలెక్షన్ లెక్కలు. ఇక చివరగా game changer సినిమా విషయాన్ని కూడా క్లుప్తంగా చెప్పుకుందాం. game changer సినిమాకు నిన్న అంటే పదో రోజు నాడు ప్రపంచవ్యాప్తంగా ఒక కోటి నలభై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ దాకా మూడు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ను నిన్న ఈ సినిమా కలెక్ట్ చేసింది. నిన్న వచ్చిన కలెక్షన్లతో ఈ సినిమాకు ఇప్పటి వరకు అంటే పది రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా నూట ఆరు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చినట్టు లెక్క. అలాగే నూట తొంభై నాలుగు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు పది రోజుల్లో వచ్చాయి. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు రెండు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. ప్రమోషన్ ఖర్చుతో కలిపి ఈ సినిమాకు రెండు వందల ఇరవై మూడు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇప్పటి వరకు ఈ సినిమాకు వచ్చింది మాత్రం నూట ఆరు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయలు. అంటే ఇంకా ఈ సినిమాకు నూట పదహారు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక మొత్తంగా చూసుకుంటే బాలయ్య సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. ఇంకా ఆరున్నర కోట్లకు పైగానే బాలయ్య సినిమాకు కలెక్షన్లు రావాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడే ఈ సినిమా లాభాల్లోకి వెళ్తుంది. ఇక game changer సినిమా మాత్రం భారీ నష్టాల దిశగా దూసుకెళ్తుంది. ఈ సినిమాకి ఇంకా నూట పదహారు కోట్లకు పైగానే కలెక్షన్లు రావాల్సి ఉంది. కనీసం వంద కోట్ల నుంచి నూట పది కోట్ల రూపాయల లోపు ఈ సినిమాకు నష్టాలు అయితే వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇక సంక్రాంతికి వస్తున్న సినిమా మాత్రం భారీ లాభాల దిశగా దూసుకెళ్తుంది. venky సినిమాకు ఇప్పటికే యాభై ఏడు కోట్లకు పైగానే లాభం వచ్చేసింది. ఇదండి సంక్రాంతికి రిలీజ్ అయిన మూడు సినిమాలకు నిన్నటి వరకు వచ్చిన కలెక్షన్ల లెక్కల గురించిన వివరాలు, సంక్రాంతికి వస్తున్న సినిమా క్రియేట్ చేసిన రికార్డుల గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.